గోరక్షణ మహాపాదయాత్రగా భక్తులు ఆత్మీయ సమ్మేళన కాచిగూడలోని శ్యామ్ మందిర్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ నటుడు సుమన్ హాజరయ్యారు. బాలకృష్ణ గురుస్వామి చేపట్టనున్న కాశ్మీర్ కన్యాకుమారి వరకు గో పాదయాత్ర మద్దతుగా సినీ యాక్టర్ సుమన్ విష్ చేశారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ గోవుల్ని కాపాడుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందామని, ఇతర దేశాలు మన గోవు పేరుతో వివిధ ప్రయోగాలను వినియోగించుకుంటున్నారని, కానీ మన దేశంలో గోవులను నిర్దాక్షిణ్యంగా కబిలాలకు తరలిస్తున్నారని బాలకృష్ణ గురుస్వామి తెలిపారు. ఈ నెల అంటే సెప్టెంబర్ ఇరవై ఏడు నుండి మార్చి ఇరవై ఏడు తేదీ వరకు నూట ఎనభై రోజుల పాటు దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్స్ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మా పాదయాత్ర ఉంటుంది. ప్రతి ఒక్కరికి గోమాత ఒక్క గొప్పతనం తెలియాలి, అలాగే గోవును మన తల్లిలా కాపాడుకోవాలని అన్నారు. సినీ యాక్టర్ సుమన్ మాట్లాడుతూ తల్లి పాలే తర్వాత గోవు పాలు శ్రేష్టమైనది, గోవులను కాపాడుకోవడం మన ధర్మం, రాబోయే తరానికి ఆస్తులు కాదు ఆరోగ్యాన్ని ప్రసాదించేది అని సుమన్ తెలిపారు.
కలియుగ వెంకటేశ్వర స్వామి అవతారంలో ఉన్న కలియుగ వెంకటేశ్వర స్వామి అని మనం అనుకుంటే
మేడం కొంచెం వెనక.
సుమన్ గారు పాపం మీరు వెనక వెనక జరగండి. అమ్మ అందరు వెనక జరగండి. అందరూ కనిపించాలి కదా, అర్థం చేసుకోండి.
అమ్మ కొంచెం అటు జరగండి.
ప్రత్యేకంగా సుమన్ గారి గురించి చెప్పాలి, వారికి మొన్న షూటింగ్ లో యాక్సిడెంట్ జరిగింది, మీరు చూడండి. కానీ అయినా ఈరోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి మీరు చేస్తున్న పాదయాత్రకు ఖచ్చితంగా నేను వస్తానని చెప్పారు. ఆ రోజు కూడా నేను తిరుమల వరకు, అరుణాచలం వరకు పాదయాత్ర చేస్తే మూడు రోజుల షూటింగ్ వదులుకొని తిరుపతికి వచ్చి నాతోని ఈ గోవుతో సహా నడవడం జరిగింది. నిజంగా ఇలాంటి మహానుభావులు ఉన్నప్పటికీ ఇంకా మన దేశంలో ఇంత మంచి అంటే మన సంస్కృతి సంప్రదాయాలు కారణాలు తెలియజేస్తూ ఇంకా ముందుకు కూడా మీకోసం చూస్తున్నారు. అదేవిధంగా ఒకసారి బ్యాంకులు గ్రామంలోకి బ్యాంకులను తీసుకొచ్చిర్రు, ఈ బ్యాంకులు రుణాలు ఇచ్చిర్రు. ఈ రోజు వ్యవసాయానికి ఆయనకు రైతుకు గిట్టుబాటు కాక చెల్లించలేకనే పురుగు. దయచేసి ఒక ఒక రెండు నిమిషాలు వేదిక మీద కూర్చోండి. సుమన్ గారి చేతుల మీద ఒక పా ఒక పాట ఆవిష్కరిస్తారు ఇప్పుడు. వారు ప్రత్యేకంగా పాదయాత్ర కోసం మీరు నడిచిన యాత్ర అంతా ఎల్ఈడి మీద డిస్ప్లే చేయాలని ఒక యాత్ర రవీందర్ గారు మీరే.
ఆ, అది ప్లే చేసేది రాదు, అది ప్లే చేసేది రాదు. ఒక్క నిమిషం ఆగండి. Mic mic.
పాత్ర ఏంటి? పదివేల మందికి మేము శిక్షణ ఇస్తున్నాం. ప్రతి జిల్లా తిరిగి యువ రైతుల్ని సేకరించాలనేది నేను ఆలోచన.
ఫౌండేషన్ లో ఎవరు ఒక రూపాయి డబ్బు ఇచ్చినా కానీ ఖచ్చితంగా అది కానీ ఓపెన్ గా అందరికి కూడా చెప్తాం కాబట్టి ఎక్కడ ఏ రూపాయి కూడా మిస్యూజ్ కాదు. మన ధర్మానికి మన గోవుకు మాత్రమే ఉపయోగపడుతుంది. జస్వంత్ భాయ్ గారు కూడా అదేవిధంగా ఈ పాదయాత్రకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒకరు నాకు కారు ఇచ్చారు, ఒకరు డబ్బులు ఇస్తున్నారు, ఒకరు మనుషులు విశాల్జీ ఇక్కడ కాశ్మీర్ నుంచి వీరు.
ఆల్మోస్ట్ ఆల్ జనరల్గా అన్ని పనులు పాలతోనే అవుతాయి. టీ కాఫీ కానీ, ఒక మిల్క్తో ఏదైనా పాయసం చేయడం కానీ, అయితే పెరుగు పెట్టి మజ్జిగ చేయాలని, ఆయుర్వేద ప్రోడక్ట్స్కి పాలు ఉపయోగపడుతుంది. అన్నిటికీ పాపం ఇదే కదా ఇస్తుంది. సరే, అది కూడా ఓకే. తల్లి పాలు కనుక లేదంటే మనం ఇచ్చేది ఆవు పాలు.
కృష్ణ గురుస్వామి గారు, ఆయన మీకు అందరూ తెలుసు, గోమాత రక్షలో ఆయన చాలా ముందుకెళ్తున్నారు. మొన్న కూడా పాదయాత్ర చేశారు తిరుపతి ఆ సైడ్ అంతా. ఇప్పుడు కాశ్మీర్ టు కన్యాకుమారి ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టారు. దానికి ఈరోజు గెట్ టుగెదర్ పెట్టారు. దానికి ముఖ్యంగా నా మిత్రుడు శ్రావణ్ గౌడ్ దీనికి నాకు ఆయన ఫుల్ సపోర్ట్ ఉంది. నాకు చెప్పడంతో ఈరోజు నేను వచ్చాను. ముఖ్యంగా ఇది ఒక చాలా బర్నింగ్ టాపిక్. ఇది మన ముఖ్యంగా హిందువులే కాదండి, అందరికీ గోవు అనేది అంత ఇంపార్టెంట్ యానిమల్. నేను ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాను, దానివల్ల పాలు వస్తుంది. మరి పాలు వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అంటే ఒకే పాలే కాదు, పెరుగు, మజ్జిగ, స్వీట్స్కి, ఆయుర్వేద ప్రోడక్ట్స్కి, అదే కో యూరిన్, గోమా గోమూత్రం ఈరోజు మెడికల్గా. తర్వాత దానికి పేడ కూడా ఏంటంటే పల్లెటూర్లంతా ఏంటంటే ఈ వాల్కి కింద నేలకి వేసేవారు. అండ్ ముఖ్యంగా హిందువులకి ఏంటంటే ఇది చాలా ముఖ్యమైన ఒక జంతువు అని చెప్పాలి. ఎందుకంటే ప్రతి దేవుడు దగ్గర ఆల్మోస్ట్ ఆల్ అన్ని దేవుళ్ళ దగ్గర కింద కానీ పైన కానీ వెనక కానీ మీరు చూసారంటే గోవు కనపడుతుంటుంది. ప్రతి దేవుడికి అది ఇష్టం. అదే మాదిరి మరి కులం విషయంలో వస్తే మరి యాదవ్ కమ్యూనిటీకి ఇది చాలా గొప్ప దేవుడు. ఇది మరి యాదవ్ కమ్యూనిటీకి ఇది చాలా గొప్ప దేవుడు. సో మన అందరం ఏంటంటే కలిసి దీన్ని రక్షించాలి, దీనికి జరుగుతున్న అన్యాయాన్ని మనం రక్షించాలి. నేను మిగతా అంటే ఒక బఫలో కానీ బైసన్ గురించి మాట్లాడలేదు, ఓన్లీ గోవు గురించి మాట్లాడుతున్నాను. సో ఈ ప్రోగ్రామ్ ఈరోజు స్టార్ట్ చేస్తున్నాను. మన భారతీయ యూత్ అందరికీ చెప్తున్నానండి, దయచేసి అర్థం చేసుకోండి. దీంట్లో ఎన్ని ఎన్నో మ్యాజిక్ ఉందండి. ఈ దీని గురించి అనుభవం ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. అది నాలిక కూడా ఏమైనా హ్యాండ్ టచ్ అయితే తెలియకుండా మనకు ఉన్న కొన్ని ఇన్ఫెక్షన్స్ కూడా పోతాయంట. అంటే భోజనాలు పెట్టేటప్పుడు మన నాలిక నాలిక టచ్ అయితే ఎన్నో తీసుకుంటాయి. అంత.
అద్భుతమైన అంత ప్రియమైన ఒక జంతువుని చంపడం చాలా అన్యాయం. తల్లి పాలు లేకపోతే ఈరోజు ఇచ్చేది ఆవు పాలే, మేక పాలు కాదు, గాడిద పాలు కాదు, ఏ పాలు కాదు. మరి అది కూడా మీరు మర్చిపోయి దాన్ని చంపుతుంటే దాని కన్నీళ్ళు, దానికి శాపాలు మీకు తగలదా? ఒక్కసారి ఆలోచించండి. మనుషులే కాదండి, జంతువులను కూడా మనం హింసిస్తే అది కూడా శాపాలు పెడతాయి. అందుకే కొన్ని ఇందాక చెప్పాను, కొన్ని ఇళ్ళలో వాస్తు ప్రకారం బ్రహ్మాండంగా ఉంటుంది, బ్రహ్మాండమైన పూజలు చేస్తారు, కానీ ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత సుఖంగా ఉండరు, చావు ఉంటాయి, రోగాలు వస్తాయి, నష్టం ఉంటుంది. ఎందువల్ల? ఆ భూమిలో ఎన్నో సంవత్సరాల ముందు జంతువుల్ని, ఇలాంటి ఆవుల్ని చంపుంటారు. అది మనకు తెలియదు, అది తెలుసుకోవాలి. సిద్ధాంతాన్ని పిలిచి ఆ భూమి కింద ఏముంది తెలుసుకోవాలి. తెలియకుండా కట్టేసి వాళ్ళు ఆలోచిస్తారు, దేంటి వాస్తు ప్రకారం మనం కట్టాము కదా, ఎందుకు ఇలా ఇబ్బంది వస్తుంది, ముహూర్తం ప్రకారం మనం చేసాము కదా, పెద్ద పూజారి పీఠాధిపతి వచ్చారు కదా, ఎందుకు ఇలా మనకి ఇబ్బంది జరుగుతుంది అనుకుంటారు. కారణం అది. జంతువుల శాపాలు కూడా మనం ఎప్పుడు ఏ జంతువులు మనం కట్టకూడదు. జంతువుల శాపాలు, ముఖ్యంగా ఆవు శాపం అనేది చాలా భయంకరమైనది. మీరు దాన్ని పెంచండి, దానికి ప్రేమ ఇవ్వండి, అది చూడండి మీ జీవితంలో ఎన్ని మార్పులు వస్తాయి మీరు చూడండి. Thank you.
పర్యావరణ రక్షణ జరగాలని, ఇది ఒక గోమూత్రం గోమయంతోనే సాధ్యం అని చెప్పి, అందుకే ప్రభుత్వాలు కానీ ప్రజల నుంచి కానీ చైతన్యం తీసుకురావాలని చెప్పి గోరక్ష మహాపాదయాత్ర కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి గ్రామ గ్రామాల్లో గోవును రక్షించాలని, ఈ భూమిని రక్షించాలని చెప్పి ఒక గొప్ప పాదయాత్ర చేస్తున్నాం. ఇది ఆరు నెలల పాటు పాదయాత్ర, నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల పాదయాత్ర. నేను ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను మీ ద్వారా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, ఈ భూమి బాగుండాలన్నా, మన దేశం బాగుండాలన్నా గోమూత్రము, గోమయము, గో ఆధారిత వ్యవసాయ పంటలు పండాలి. ఎందుకంటే భూమి పూర్తిగా మన భూమి బంజరు తయారవుతున్నది. ఒక ఇరవై ఏళ్ళ తర్వాత ఈ భూమిపై కూడా ఎక్కడ కూడా పంటలు పండే అవకాశం లేదు. మన పిల్లల భవిష్యత్తు ఎట్లా? మనం డబ్బులు సంపాదిస్తున్నాం, మన పిల్లలకు ఆరోగ్యం ఇవ్వకపోతే వాళ్ళు అర్ధరంతంగా వాళ్ళ తనువు చాలిస్తే దీనికి బాధ్యులం మనమే. కాబట్టి మన బాధ్యత, మన కర్తవ్యం గోరక్షణ, భూరక్షణ చేయడం మనందరి బాధ్యత. ఈ ఆవుకు ఏ కులం లేదు, ఏ పార్టీ లేదు, అన్ని పార్టీల వారికి అవసరం, అన్ని కులాల వారికి అవసరం, ప్రత్యేకంగా అన్ని మతాల వారికి అవసరం. మీకు మీకు ఇప్పుడు బ్రెజిల్ లాంటి ముస్లిం దేశాలు, ఇజ్రాయెల్, బ్రెజిల్ లాంటి ముస్లిం దేశాల్లో కూడా మన దేశీ వాళ్ళ ఆవులను అక్కడ తీసుకెళ్ళి వాటిని బ్రీడింగ్ చేసి ఆ పాలు తాగి అక్కడ బతుకుతున్నారు. పాకిస్తాన్ అంటే పాకిస్తాన్ లాంటి దేశంలో గో ఆధారిత అక్కడ భూమి కాపాడబడాలంటే ఈ గోమూత్రం గోమయం కావాలని చెప్పి గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నారు ప్రాక్టికల్గా. జపాన్ దేశము ఈరోజు రాకెట్ లాంచ్ చేసింది మొన్న, గోమయంతో మిథేన్ అనే వాయువుని సృష్టించి దాని నుంచి రాకెట్ లాంచ్ చేయడం జరిగింది. విదేశాలు చెప్తున్నాయి మన సంస్కృతిలో ఉన్న గోవు గొప్పతనాన్ని, గోమూత్రాన్ని విదేశాలు పేటెంట్గా తీసుకున్నాయి. అమెరికా లాంటి దేశాల్లో ఒక ఆవు దగ్గర పది నిమిషాలు పట్టుకున్నట్టయితే కౌ కడ్లింగ్ పేరుతోని డాలర్ రూపంలో వసూలు చేస్తున్నారు. మానసిక రుగ్మతలు వెళ్ళిపోతాయి. క్యాన్సర్ లాంటి మహమ్మారి, ఎలాంటి మహమ్మారి అయినా గోమూత్రం గోమయంతో అతి తక్కువ ఖర్చులోనే పోతుంది. ఈరోజు మనందరినీ ఇబ్బంది పెడుతున్న పెద్ద సమస్య ఏంటంటే ఆరోగ్య సమస్య. ఈ ఆరోగ్య సమస్య వల్ల మనం సంపాదించిన దాంట్లో దాదాపు ముప్పై నుంచి నలభై పర్సెంట్ మన ఆరోగ్యానికి పెడుతున్నాం. ఒక డాక్టర్ దగ్గర పోయినట్టయితే రెండు వేలు నుంచి ఐదు వేల రూపాయలు అవుతుంది. కానీ మనకు ఆరోగ్యంగా ఉండలేం, సంతోషంగా ఉండలేం. ఈ సంతోషం కావాలి, ఈ ఆరోగ్యం కావాలి. మన పిల్లలతో, మన కుటుంబ సభ్యులతో మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలంటే గో రక్షణ జరగాలి, ఈ భూ రక్షణ జరగాలి. కాబట్టి ఈ పాదయాత్ర అఖిల భారత గోసేవ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని చెప్పి ఈ యొక్క మహా పాదయాత్ర చేస్తున్నాం. తప్పకుండా నేను నడిచే దారిలో మీరందరూ కూడా ఒక నాలుగు అడుగులు వేయండి. మన దేశాన్ని కాపాడదాం, మన గోవును కాపాడదాం, మన ధర్మాన్ని కాపాడదాం. ప్రత్యేకంగా మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు కాపాడాలనే ముఖ్య ఉద్దేశంతో మాత్రమే ఈ పాదయాత్ర చేస్తున్నాం.
ఎక్కడి నుంచి ఎక్కడ?
కశ్మీర్ నుంచి కన్యాకుమారి అండి, పద్నాలుగు రాష్ట్రాల్లో ఈ పాదయాత్ర. కశ్మీర్లో ప్రారంభమై ఈ సెప్టెంబర్ ఇరవై ఏడుకు కశ్మీర్లో ప్రారంభమవుతుంది. కశ్మీర్ నుంచి జమ్మూ కాశ్మీర్ నుంచి హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, న్యూఢిల్లీ, హర్యానా, రాజస్థాన్, అదేవిధంగా మా మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఈ పద్నాలుగు రాష్ట్రాల్లో ఈ పాదయాత్ర ఉంటుంది.
ఎన్ని కిలోమీటర్స్?
దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల పాదయాత్ర ఉంటుందండి.